Warangal Lok Sabha నియోజకవర్గానికి సంబంధించి వర్ధన్నపేట నియోజకవర్గ సమీక్షా సమావేశం హంటర్ రోడ్లో గురువారం జరిగింది. ఈ సమావేశంలో పలువురు ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ లోక్సభ అభ్యర్థి కడియం కావ్య పాల్గొన్నారు. కడియం కావ్యతో పాటు కడియం శ్రీహరి, నాయిని రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజు, యశస్విని రెడ్డి పలువురు నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ రాముడి పేరు చెప్పి ఓట్లు దండుకుంటుందని విమర్శించారు. తామంతా కూడా రాము భక్తులమేనని, హిందువులమేనని, కానీ ఇలా దేవుళ్ళ పేరు చెప్పుకొని ఓట్లు అడగలేమని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
నాలుగంతల కసితోటి మనం పనిచేయగలిగితే ఇవాళ మనము సాధించగలుగుతాం. ఎందుకంటే రాముడు ఇలా చూడండి, బీజేపీలో జోరిండో రాముడు అని ఒక ముసుగేసుకుంటే అన్ని పాపాలు పోతాయి అనుకొని మళ్ళా పడి తిరుగుతున్నాడు. ఇలా రాముడు అంటే నిన్న శ్రీరామనవమికి మన అందరం శ్రీరామనవమి చేసుకున్నామా లేదా? నేనైతే నలభై రెండు గుళ్ళు తిరిగిన, నలభై రెండు కళ్యాణ మండపాలు తిరిగిన, మేడల ఇరవై నాలుగు గంటలు వెంబడేసుకొని తిరుగుతున్నాం రాముణ్ణి. వీళ్ళకేమో పట్టానో జాగిరో వీళ్ళకే అయినట్టు ఆ ముసుగేసుకొని మరోసారి ప్రజలను మోసం చేసి అడ్డదారిలో ఓట్లు దున్నుకోవటానికి రాబోతున్నారు. కాబట్టి మనం జాగ్రత్త పడవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఒక పార్టీకి చేసింది చెప్పుకోవటానికి ఏమీ లేక ఒకసారి కాశ్మీర్ అంటాడు, లేదంటే పాకిస్తాన్ అంటాడు, లేకపోతే శ్రీరాముడు అంటాడు.